మళ్ళీ చెప్తున్నాను, double nine double six triple five eight four eight.
కొంచెం హెల్ప్ హెల్ప్ చేయవా? ఇది కొంచెం అందరికి అందరికి తీస్తా ఉండు, సరేనా?
దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును.
Thank you Sudhakar అన్న, ప్రభు మిమ్మల్ని దీవించును గాక. మంచిది, మరొక సేవకుడు వచ్చి వారి పరిచయాన్ని కొనసాగించాలని మనం చేస్తున్నాము.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దైవ సేవకులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరం దీవించును గాక. దేవుని స్తోత్రం. నేను ఫిరంగిపురం ప్రాంతంలో ఈ యొక్క పరిచర్య చేస్తా ఉన్నాను. నా పేరు మేరగ రాజు. అంతకుముందు నన్ను బా ఫస్ట్లో త్రిత్వంలో బాప్తిసం తీసుకున్నప్పుడు సాల్మాన్ రాజు అనేవాళ్ళు, అందరికి బాగా తెలుసు. ఏసన్న మినిస్ట్రీలో నేను సేవ చేశాను. రెండు వేల ఒకటిలో ట్రైనింగ్కి వెళ్ళాను. ఐదు సంవత్సరాలు అక్కడే ఉన్నా. ఏసన్న గారు గురువు దేవదాస్ అయ్య గారు అని ఆయన గుడ్డి అతను, ఆయన దగ్గర డేవిడ్ రాజు గారు డ్రైవర్గా పనిచేసేవాళ్ళు. ఆయన దగ్గర నేను ఐదు సంవత్సరాలు తర్ఫీదు అయ్యాను. హోసన్న మినిస్ట్రీలో నెల రోజుల ట్రైనింగ్. అక్కడ ఒక సంవత్సరం నిలబడాలంటే చాలా కష్టంగా ఉండేది. ఐదు సంవత్సరాలు కూడా నేను నిలబడి మంచి సాక్ష్యాన్ని సంపాదించుకున్నాను. అయినా కూడా ఒక విశ్వాసి ద్వారా ఈ వర్తమానం నాకు అందింది. దేవునికి స్తోత్రం. ఒక విశ్వాసి చెప్పిన వర్తమానాన్ని పుస్తకం చదివి, ఒకే ఒక పుస్తకం చదివి బాప్తీసం తీసుకున్నాను. దేవునికి స్తోత్రం. రికార్డింగ్ చేసి ప్రూఫ్తో సహా ఫోటోతో సహా నేను సిద్ధంగా ఉన్నా. ఒకే ఒక మాట నన్ను రక్షించింది. నీ జీవితంలో గొప్పదైన సమయం ఏదైనా ఉందంటే అది బాప్తిస్మే అన్నాడు. ఆ విలువని నేను కనిపెట్టాను, తెలుసుకున్నాను, బాప్తిసం తీసుకున్నా. అనేకులు ఇంటింటికి వెళ్ళి నా రక్త సంబంధికులను కనీసం రక్షణ నడిపించాలని బంధువులకి నేను చెప్తాను, ఇంటింటికి వెళ్ళి సువార్త చెప్తాను. సాతాను సులువుగా దూరిద్దన్నట్టు చిక్కులు పెట్టేదని, నేనైతే చిక్కులు పెట్టలేదు కానీ సులువుగా దూరి త్రిత్వంలోకి సులువుగా దూరి ఈ వర్తమానాన్ని అందిస్తా ఉన్నా. రహస్య పరిచర్య, రహస్య ఫుడ్ అన్నట్టుగా వెళ్ళిపోతా ఉన్నా. నా కొరకు ప్రార్థన చేయండి, నా కొరకు, నా కుటుంబం కొరకు, నా పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. నా యొక్క phone number eight double zero double eight zero six three double seven, eight double zero double eight zero six three double seven. నా కొరకు, నా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. ఈ వర్తమానంలోనే చివరి వరకు కొనసాగాలని, మీతో ఆత్మీయంగా అనేక ఆత్మల కొరకు సిద్ధపడాలని నా కొరకు మీరు ప్రార్థన చేయండి. అనుదిన ప్రార్థనలో నేను మీ అనుదిన ప్రార్థనలో మీ కొరకు మేము ప్రార్థన చేస్తా ఉన్నాను. దేవునికి స్తోత్రం. కొద్ది మాటలు దేవుని.
కావాల్సిన కాడికి వచ్చావు, పని అయిపోయింది.
God bless you brother. God bless you. Rajanna గారికి మీకు మరి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. మీ పరిచయం ప్రభు దీవించును గాక. అబ్రహం అయ్య గారు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తున్నామండి. దేవుడు మనందరికీ తోడయుండునుగాక. ఉయ్యూరు ప్రాంతంలో కాటూరు గ్రామం ఉందండి. కాటూరు గ్రామంలో నేను సేవ చేస్తున్నాను. కుంటముక్కల దానియేలు గారు అని ఒక ఆయన గారు ఉండేవారు. ఆయన గారి దగ్గర నేను బాప్తీసం తీసుకున్నాను. ఈ వర్తమానంలోనే పుట్టి పెరిగా. మరి నా పేరు అబ్రహాం అండి. మరి నా ఫోన్ నంబర్ తొమ్మిది మూడు సున్నాలు యాభై ఆరు డెబ్బై రెండు తొంభై. ఈ నంబర్లో నేను ఉంటానండి.
మళ్ళీ ఇంకోసారి మళ్ళీ ఇంకోసారి.
తొమ్మిది మూడు సున్నాలు యాభై ఆరు డెబ్బై రెండు తొంభై. మరి ఈ నంబర్లో నేను ఉంటాను. మరి ఎవరికైనా మరి మా ఏరియాలో సంగతి చెప్తున్నా, పాటలు పాటలు తర్ఫీదు మరి పెడుతున్నాము. మరి లేడీ వాయిస్, ఫీమేల్ వాయిస్, రెండు వాయిస్లు నేను పాడగలను. దేవుడు ఇచ్చాడు. అయితే మరి ఆ చుట్టుపక్కల వాళ్ళు వచ్చి మా దగ్గర కొంచెం తర్ఫీదు అవుతూ ఉంటారు. అయితే స్టేజీ మీద ఎక్కి మేము వాయిస్తుంటే వాళ్ళు పాడుతుంటే మరి ఎవరి దగ్గర నేర్చుకున్నావు ఏంటే ఇలా పాడుతున్నావు అనకూడదు. ఇక ఖచ్చితంగా రికార్డింగ్ లాగా ఉండాలి పాడితే. Praise lord. మరి మంచిదండి, చాలా వందనాలు. ఆ ప్రాంతంలో నేను సేవ చేస్తున్నాను. మరి దగ్గర దగ్గరగా ఇరవై ఐదు సంవత్సరాలు పైనే మరి ఏ ధరలో పాస్టర్ గారు ఉన్నారు. వాళ్ళు నన్ను నిలబెట్టారు. మా మామయ్య వాళ్ళే, వాళ్ళు మా బాబాయ్ వాళ్ళు, మా తమ్ముళ్ళే అందరూ అక్కడ ఏదరలో ఉన్నారు. Praise lord. మరి ఈ మాటలు దీవించునుగాక. Praise the Lord.
Male female చూపించా బాబు మొత్తాన్ని మాకు.
God bless you. రెండో సెషన్ ఉంది కాబట్టి తప్పకుండా మీ స్వరం మరొకసారి విందాము. దేవునికి స్తోత్రం. అన్నగారు అన్నగారు ప్రేయర్.
హల్లెలూయా. ఆయన ఆమె ఆమె ఆయన.
మంచిది పిల్లరా, దేవుని స్తోత్రం కలుగును గాక.
దేవుని స్తోత్రం.
మరి ఉదయకాల ఈ ఉదయకాలంలో ఈ సేవ కొనుక్కోవడానికి చేరొచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నా. మరి పాస్టర్ సుధాకర్ గారు అమలాపురం వారి ద్వారా నేను వచ్చాను. బ్రదర్ గుంటూరు వెళ్దాం మీటింగ్కి, నన్ను అక్కడే బస్సు మీద వెళ్ళిపోతారు, మీరు వస్తే కార్లో వెళ్దామంటే సరే చూద్దాం, ఎందుకంటే నాకు ఒక ఆశ ఉంది, నాదెండ్ల నాదెండ్ల అని ఎప్పటి నుంచో వింటున్నాను, చూడలేదు, చూడాలని ఆశ వచ్చింది. ఇది నా మంచి సమయం అనుకున్నా. సరే బ్రదర్ పోదామన్నాం. నాలుగు గంటలు లేచి బయలుదేరాం, ఆగుతూ ఆగుతూ ఇక్కడికి వచ్చాం. అక్కడ తాడేపల్లిగూడెంలో ఏలూరులో విజయవాడలో టిఫిన్ చేద్దాం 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 చేద్దామని ఇక్కడికి వచ్చేసాం. మంచిది ప్రియులారా. మరి నా పేరు జోసఫ్ కుసుమ, కోనసీమ జిల్లా. నేను డినామినేషన్లో ట్వంటీ సెవెన్ ఇయర్స్ సేవ చేశాను. మా బ్యాక్గ్రౌండ్ ఐపీసీ, ఐపీసీ నుంచి మొన్న డబ్ల్యూఎంఈ అలా చూసుకుంటూ వస్తూ ఆఖరుకి భారత్ బాప్టిస్ట్ చర్చ్లో నేను అపాయింట్ అయ్యాను సేవకుడిగా. అక్కడికి వచ్చేసరికి ఏమనుకున్నానంటే చాలా బాగుంది సంస్థ, ఇది మంచి జీతం ఇస్తున్నారు, చాలా బాగుంది, కనుక మనకి లైఫ్ ఇక్కడే, ఇంకెటు మారకూడదు అనుకున్నాను అనమాట. అనుకుని అలాంటి టైంలో ఎంతో చక్కగా నేను మరి హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే నేను Christian marriage register government licence నాది. చక్కగా స్టేజెస్ స్పీకర్ని కూడా. మన పెళ్ళిళ్ళు ఎక్కువ, నాకు చాలా పెళ్ళిళ్ళు, ఒక పెళ్ళికి వెళ్తే నాలుగు పెళ్ళిళ్ళు వచ్చాయి. అది అలాగా మరి స్టేజెస్ స్పీకర్ని కనుక మరి మనం ఒక కారు కోరుకుని హ్యాపీగా చేయొచ్చు. సంస్థలు చర్చి కట్టుకోవడానికి డబ్బులు ఇచ్చారు, స్థలం వాళ్ళ పేరని రాశాను, ఇంచుమించు పది లక్షలు పెట్టి మరి ఆ రోజుల్లో మరి చర్చి కట్టాను నేను. ఆ చర్చి కట్టి హ్యాపీగా మరి సాగుతున్న రోజుల్లో ఏమైందంటే ఒకరోజు పాస్టర్ జవరన్ కుమార్ గారు కోటాలు పెట్టారు మాకు దగ్గరలో. ఆయన వన్యాసలోంచి తెలుసు నాకు, ఎందుకంటే తండ్రి లేడు కుమారుడు లేడు యేసు ఒక్కడే, మనకు ముగ్గురు దేవుడు కదా, ఈయన సంగతి ఏంటో తేలుద్దాం అనుకున్నాను అనమాట. అది త్రిత్వంలో చాలా దిట్ట నేను. అనుకునేసరికి మరి అవకాశం కుదరలేదు. ఆయనకు హార్ట్ సర్జరీ అయింది. తర్వాత దగ్గరికి వచ్చి కూటాలు పెట్టినప్పుడు సరే ఏమైందిలే కూటానికి వెళ్తే మంచిదని నా భార్య బిడ్డలను కొంతమంది సంఘాన్ని కూడా తీసుకెళ్ళాను. ఆయన మొదటి రోజు ఏం చేశారంటే ప్రవక్త అయిన ఏలియాని గురించి చెప్పారు. ఆల్రెడీ ఏలియాని గురించి కొన్ని కోణాల్లో ప్రసంగం చెప్పాను నేను. రెండవ రోజు ఏం చెప్పారంటే ఏడు సంఘకాలాల గురించి సంక్షిప్తంగా మరి ఆ యొక్క వర్తమానికుని గురించి చెప్పినప్పుడు ఏలియా గురించి ప్రసంగం చేసినప్పుడు ఏమైందంటే నేను చాలా కోణాల్లో చెప్పాను, కానీ నేను ఎక్కడ ఆగిపోయానంటే పిల్లల హృదయం తండ్రుల తట్టు, తండ్రుల హృదయం పిల్లల తట్టు తిప్పుతాడు అన్నా కదా, నాకు బ్లాక్ అయిపోయింది అక్కడ. ఏంట్రా ఆ వెంటనే నాకు ఒక బైబిల్ ఫుల్ టచ్ నాకు ఆది కాడ నుంచి ప్రకటన గ్రంథం వరకు ఆ విధంగా రెఫరెన్స్లన్నీ కనెక్ట్ అవుతున్నాయి. నాకు ఒక బయలుపాటు వచ్చింది. అందరికీ వర్తమానంలో రావడానికి సంవత్సరం లేదా రెండేళ్ళు మూడేళ్ళు ఐదేళ్ళు ఆరేళ్ళు పడుతుంది, కానీ మూడో రోజునే బయటకు వచ్చాను. ఈలోగా ఆయన ద్వారా బాప్తీసం తీసుకోవటం, నా సంస్థకి కంప్లైంట్లు వెళ్ళిపోవటం, ఏదో ఏసునామలేని బాప్తీసం తీసుకున్నాడు, పెద్ద సంస్థ దొరికింది అని అంటాం. ఈ విధంగా లెటర్లు వెళ్ళిపోయినప్పుడు సూపర్వైజర్లు వచ్చారు, అవునని చెప్పాను, వర్తమానం అంగీకరించాను అన్నాను. అయితే మీరు మీ అంగీకరించిన వర్తమానం అంటున్నారు, ఏదో అందులోకి వెళ్ళిపోయారు కాబట్టి స్థలం మా పేరున పెట్టారు, సంఘస్థులు ఓకే అంటే చర్చి స్థలాన్ని సంఘాన్ని మాకు వదిలేయండి అన్నారు. సంఘం వాళ్ళతో ఉంటానన్నారు. అప్పుడు ముప్పై లక్షల రూపాయల ప్రాపర్టీ వదిలేసి నేను వర్తమానం కొరకు వచ్చాను. ఒకటే యేసు ప్రభు మరి ఏమన్నాడంటే నా నిమిత్తం అన్నదమ్ముల్ని ఆస్తుల్ని భూముల్ని అందరిని వదిలేమన్నాడు కదా.
Amen. Praise Lord. Thank you, Jesus.
నాకు అప్పుడు ఏమర్థమైందంటే డినామినేషన్లో ఈ అందరిని వదిలేసి సేవ ఎవడో చేయగలరా, అది ఎవడు చేయగలరు సేవ అనుకున్నాను. ఈ వర్తమానంలోకి వచ్చిన తర్వాత వాక్యం కొరకే అన్నిటి నుండి వేరవ్వాలి, అందరిని విడిచిపెట్టాలని నాకు అర్థమైంది. సంతోషంగా వదిలిపెట్టి వచ్చాను. మరి డినామినేషన్లో ముప్పై ఏడు సంవత్సరాలు, ఇప్పుడు వర్తమానంలో ఇంచుమించు పన్నెండు సంవత్సరాల నుంచి పరిచర్య చేస్తూ ఉన్నా. దేవుడు నన్ను వదిలిపెట్టకుండా చక్కగా నడిపిస్తూ ఉన్నాడు. మరి నా కొరకు ప్రార్థన చేయండి.
Phone number.
ఆ ఫోన్ నెంబర్ చెప్తాను, nine nine four nine three one five three triple seven.
ఓకేనండి, nine four nine three one five three triple seven.
Message అండి.
Okay, మా కొరకు ప్రార్థన చేయండి. వీలైతే మధ్యాహ్నం ఎప్పుడైనా పాట పాడతాను.
God bless you triple seven.
Joseph అన్న గారికి ప్రత్యేకంగా వందనాలు. మంచి సాక్ష్యం, మంచి సాక్ష్యం విన్నాం. దేవుని కృపను బట్టి మరొకసారి మరొక దైవ సేవకులు వచ్చి వారి పరిచయాన్ని తెలియజేయవలసింది మనం చేస్తున్నాం.
Amen.
అలా వందనాలు. ఏంటన్నా గతంలో బాగున్నారు,
దేవునికి స్తోత్రం. మొదటగా దేవుని పేరిట మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో శుభవందనాలు చెల్లిస్తూ ఉన్నా. నా పేరు యేసుబాబు. నేను మైదవోలులో పరిచర్య చేస్తూ ఉన్నా. మైదవోలు ఎడ్లపాడు మండలం పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆ గ్రామంలో మొట్టమొదట ప్రార్థనా మందిరం నాదే. ఆ తర్వాత మందిరాలు వచ్చినాయి. దేవుని స్తోత్రం. ఈ పరిచయంలోకి వచ్చిన తర్వాత అనేక మందితో, క్యాథలిక్ వాళ్ళతో, అన్ని జనులతో, ఈ మధ్య ఒక వ్యక్తి నాకు చేతబడి చేశారు ఎడమ కాలికి. రెండు నెలలు మంచంలో పోరాడా. సరే దేవునికి స్తోత్రం అనుకున్నా. అయినా సరే నేను మంచంలో కూర్చొని దేవుణ్ణి అడుగుతా ఉన్నా, నీ చిత్తమైతే, నీకు అవసరమైతే నన్ను ఉంచుకో, నీ చిత్తం కాకపోతే నేను ఈ స్థలంలో అవసరం లేదనుకుంటే నన్ను తీసేసుకో, లేదా నేను నాకెవరూ పరిచర్య చేయొద్దు, నేను మంచంలో ఉంటే నాకెవరూ పరిచర్య చేయొద్దు. మా అమ్మ ఓల్డ్ మ్యాన్, హండ్రెడ్ ఇయర్స్ మా మమ్మీకి, ఆమెకు నేనే పరిచర్య చేయాలా, మొత్తం ఎటు వెళ్ళటానికి లేదు. మా ఆవిడే హ్యాండిక్యాప్డ్ మెంబర్స్. ఈ మధ్య చుక్కడం కూడా తెప్పించా. ఈ పరిస్థితుల్లో ఈ ఆరాటం, ఈ పోరాటం, ఈ ప్రయాసం, ఈ భారం నా బ్రతుకు తెరువు కాదు ప్రభువా. నువ్వు పిలిచావు, నేను వచ్చా. నువ్వు మాట్లాడి నరపుత్రుడా చక్కగా నిలవబడు, నేను నీతో మాట్లాడాలన్నావు. నువ్వు మీరు పిలిచారు, నేను వచ్చా, నేను పరిచయం చేస్తున్నా. అనేక మంది ఆటంకాలు, అనేక మంది పోరాటం, నాతో ఉంటూనే, నాతో కలిసి జీవిస్తూ, నాతో ఉంటూనే నా మీదే పోరాటాలు జరుగుతున్నటువంటి వీళ్ళందరిని బట్టి కూడా ప్రార్థన చేస్తూ ఉండేవాడిని. దేవునికి స్తోత్రం. నా కొరకు నాకు ఒక పాప మ్యారేజ్ చేసేసాను, గుంటూరు ఇచ్చాను. నా కొరకు, నా పరిచర్య కొరకు. ఆల్రెడీ నేను ఇంకొక పేషెంట్ని, పెరాలసిస్ కూడా ఉంది నాకు. అయినా దేవునికి స్తోత్రం. దేవుడు మంచి ఆయుష్ ఆరోగ్యాలు ఇస్తున్నాడు. నా కొరకు, నా పరిచర్య కొరకు కూడా ప్రార్థన చేయమని మీ అందరినీ ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా ప్రాధేయపడతా ఉన్నా.
Amen. Hallelujah.
నా పేరు యేసుబాబు. నా ఫోన్ నెంబర్ తొంభై ఐదు నూట యాభై ముప్పై ఐదు నాలుగు వందల ఇరవై తొమ్మిది.
Thank you. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, ప్రత్యేకంగా ఈ స్థలంలో పరిచయం చేసి మనందరినీ ఆహ్వానించిన సీమోనయ్య గారికి, వారి కుటుంబానికి దేవుడు దీవించి తోడు, దేవుడు ఎంతో తోడుగా ఉండి అన్ని విషయాలలో సహాయ సహకారాలు అందించునుగాక.
మంచిది. యేసుబాబన్న గారికి ప్రత్యేక వందనాలు. మరొక దైవజనులు రండి.
దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మాది చింగిస్ఖాన్పేట గ్రామం, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా. నా పేరు ఇక్కుర్తి యేసుదాసు. మరి మేము క్యాస్ట్ క్యాస్ట్ ఓసీలో నుంచి దేవుడు మమ్మల్ని రక్షించాడు. ఓసీ నాయుడు మేము. అయితే చింగిస్ఖాన్పేట అనే గ్రామంలో అందరూ నాయుళ్ళు ఉంటారు, ఎక్కువ వారే. అయితే ఒకప్పుడు అన్ని జనులుగా ఉన్నటువంటి మేము విగ్రహారాధన చేస్తూ అన్ని అన్నీ చేస్తూ ఉండేవాళ్ళం. అయితే నాన్నగారిని దేవుడు దర్శించి ఆయన బాగా డ్రామాలు, బ్రహ్మంగారు డ్రామాలు, హరిశ్చంద్ర డ్రామాలు అవన్నీ వేస్తూ ఉండేవాడు. దేవుడు ఆ టైంలో ఆయన దర్శించి తన పరిచర్యకు పిలిచాడు. అంటే ఆయన ఒక వ్యాధి, పక్షవాతం అనే వ్యాధి వచ్చింది. డాక్టర్లు చనిపోతారని చెప్పారు. గొప్ప సాక్ష్యం అన్నమాట నాన్నగారిది. అయితే ఆయన చనిపోతారని డాక్టర్లు అందరూ చెప్పినప్పుడు మా గ్రామంలో ఒక సేవకుడు అంతకుముందు ఉండేవాడు. ఆయన బైబిల్ తీసుకొచ్చి, మా నాన్న పేరు సాంబయ్య గారు, ఇక్కడున్న పరిశుద్ధ పాస్టర్ గారికి అంతా తెలుసు నేను చెప్పేది, సుమియోన్ పాస్టర్ గారు కూడా కొంత తెలుసు. ఎందుకంటే మొన్న పదిహేనో తారీఖు మా మధ్యకు వాక్యానికి మా చర్చికి పిలిచాను, ఆయన కొంత తెలుసు. అక్కడి నుంచి మా పల్లెలో, అదే మా పల్లెలో వారు కూడా ఈ చర్చికి కూడా వస్తారు కొంత కొంతమంది. మాదేమో చింగిస్ ఖాన్పేట గ్రామంలోనే చర్చి అదనమాట. ఆ నిజాలు అయితే ఆయనను దర్శించాడు, ఆయన రక్షించుకున్నాడు. అయితే ఆ తద్వారా నాన్నగారి ద్వారా మరికొందరు స్వచ్ఛంగా మన ఓసీ క్యాష్లో నుంచి చాలామంది ప్రభు నమ్ముకొని ఆ గ్రామంలో మూడు చర్చిలు కట్టబడ్డాయి. అంటే ఇవన్నీ జరిగింది దాదాపు కొద్ది దినాల క్రితమే. నాన్నగారు చనిపోయింది మూడు సంవత్సరాల క్రితం. అంతకుముందు నేను ఈ సౌండ్ సిస్టమ్ పాటలు పాడటం అవి చేస్తూ ఉండేవాడిని. ఆ నాన్నగారు చనిపోయిన తర్వాత మూడు సంవత్సరాల నుంచి సేవలో ఉన్నాను. మూడు సంవత్సరాల నుంచి నేను సేవలో ఉన్నాను. ఎక్కడా ట్రైనింగ్ అవ్వలేదు, ఎక్కడా నాకు పెద్దగా చదువు కూడా లేదు. అయినా దేవుని ఆత్మచేత నిలబెడుతున్నాడు.
ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గొప్ప సేవకులతో పరిచయం ఉన్నది మాకు. అంటే ఏసన్న గారు, లేకపోతే చిలకలూరుపేట షాలేం రాజు గారు, లేకపోతే ఆర్ఆర్కే మూర్తి గారు కావచ్చు, మ్యాచెస్ గుంటూరు, వీళ్ళందరితో పరిచయం ఉంది. వాళ్ళందరినీ నేను మా గ్రామానికి పిలిపించి మీటింగ్స్ పెట్టించాను. కొందరు వారి ద్వారా రక్షణలోకి వచ్చారు. ఆ విధంగా పరిచర్య కొనసాగుతుంది కనుక మీరు అందరూ కూడా నా కొరకు ప్రార్థన చేయవలసిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాను. ఆ దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ పరిచయం దీవించును గాక అని ప్రార్థన చేస్తున్నాను. Nine one eight two five double three six zero four nine one eight double eight one five double three six zero four.
ప్రభు మిమ్మల్ని దీవించును గాక, మిమ్మల్ని మీ పరిచయం ఆశీర్వదించును గాక. మరొక దైవజనులు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ వందనాలు. ఇలా కలుసుకోవటం, ఇంతమంది సేవకుల మధ్యలో మరి ఇలా నిలబడటం అది దేవుని మహాకృప. మన గణపారం వెళ్ళాము పాస్టర్ గారు మీటింగ్కి, అక్కడ చాలా మండించబడ్డాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత అంటే అగ్ని మండినట్టుగా మండించబడ్డాం. అక్కడ మంట మండింది, అక్కడ దేవుని మహిమ అక్కడ కుమ్మరించబడింది. అట్లాగనే సిమియోను గారు కూడా మాకు చాలా పరిచయం. ఒక మీటింగ్లో మేము కలుసుకున్నాం. అప్పుడైతే నాకే అంత గొప్ప సేవకులైనా కూడా నాకే సమయం ఇచ్చాడు ఆ సేవకులు. ఎంత తగ్గింపు! దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిచయం అంటే మన సేవకులు ఇంతమందిని కలుసుకోవటం దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యత. ఏ రాష్ట్రాల నుంచి, ఏ జిల్లాల నుంచి ఇక్కడ కూర్చున్నారో దేవుని మహాకృప ఈరోజు ఇక్కడ కూర్చోబెట్టింది మనల్ని. సిమియా సిమియోను గారి ద్వారా ఈ మందిరంలో ఇలా కూర్చోబెట్టాడు దేవుడు మనల్ని. ఎంత మంచి ఆరోగ్యం ఇచ్చి, ప్రయాణాలు ఇచ్చి, మంచిగా ఆరోగ్యం ఇచ్చి, దేవుని సేవకులు ఒక ఆయన చెన్నై హాస్పిటల్లో ఉన్నారు, కిడ్నీలు లివర్లు పాడైపోయి ఆరోగ్యం బాగుండక, కానీ దేవుని మహాకృప మన మీద, మన సంఘాల మీద, మన బిడ్డల మీద, పరిచర్యల మీద ఉంచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను కరెక్ట్గా ఐదు గంటలకు లెగుస్తానండి. ఐదు గంటల నుంచి నా కరెక్ట్గా నాలుగు గంటలుగా లెగుస్తా. సింగ్స్కల్పేటలో అరగంట ప్రార్థన చేస్తాను. నాలుగున్నరకు బయలుదేరతా కొండవీడు మందిరానికి. అక్కడ ఐదు గంటలకి కరెక్ట్గా వాళ్ళు అల్లాగ వస్తా ఉంటే నేను వాళ్ళది అయిపోగానే నాది స్టార్ట్ అయింది. ఒక అరగంట వాక్యం మాట్లాడతాను, ఒక పాట పాడతాను, ఒక ప్రార్థన చేసుకుంటాను, వాక్యం మాట్లాడతాను పదిహేను నిమిషాలు. ఆ తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేస్తాను. నేను నా పరిచయం ఏంటంటే ఒక పదిహేను సంవత్సరాలు అయింది సేవకు వచ్చి. మా ఊరు సింగస్కాన్పేట, పాస్టర్ గారు ఊరే.
మా ఊరు మొత్తం నిజంగానే నాయుళ్ళు మొత్తం వాళ్ళ ద్వారా మంగయ్య గారని ఆయన నాయుళ్ళు అయినా ఆయన ద్వారా రక్షించబడ్డారు. ఆయన ద్వారానే ఈయన నాన్నగారు కూడా రక్షించబడ్డారు. అల్లి శలాయము శరాయము గారని ఆమె ద్వారా వీళ్ళందరూ రక్షించబడ్డారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇలా పరిచర్య అక్కడ చాలా అద్భుతంగా జరుగుతుంది. యేసుదాస్ గారి మందిరంలోనైనా లేకపోతే ఇంకొక పాస్టర్ గారిలో మందిరాల్లోనైనా అక్కడ ఆత్మలు రక్షించబడ్డాయి. అట్టగనే నేను అక్కడి నుంచి కొండవీడు వెళ్ళాను. కొండవీటిలో దగ్గర దగ్గరగా ఐదు సెంట్లు ప్రార్థనా మందిరం. అక్కడ అద్భుతంగా ఒక మన ద్వారానే ఒక నూట యాభై మంది రక్షణ పొందుకున్నారు. నెక్స్ట్ రెండోది ఒక రెండు మూడు వందల మంది గ్యాదరింగ్ అవుతారు. ఆరాధనలో నూట యాభై మంది పాలుపందులు అవుతారు. అయినా దేవుని మహాకృప ముందుకు కొనసాగుతూ ఉంది. నా ఒక మూడు చోట్ల ఆదివారాలు ఆరాధనలు, మూడు ఆరాధనలు జరుగుతాయి. తర్వాత సాయంత్రానికి మళ్ళీ ఆరాధన జరిగింది. అలా జరుగుతూ ఉంది. నా కోసం, నా బిడ్డల కోసం, పరిచర్య కోసం ప్రార్థించాలని మీ అందరికీ మీ విజ్ఞాపన చేస్తా ఉన్నాను. నా ఫోన్ నెంబరు తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిది సున్నా ఎనిమిది సున్నా ఐదు డెబ్బై నా ఫోన్ నెంబరు. తప్పక ప్రార్థించండి. మరొక దేవుని చిత్తమైతే మీ అందరినీ కలుసుకుందాం. ఈ సమయాన్ని ఇచ్చిన సేవకులకి ప్రత్యేకమైన వందనాలు. తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిది సున్నా ఎనిమిది సున్నా ఐదు డెబ్బై. పరిశుద్ధరావు.
Praise the Lord. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. హల్లెలూయా. మరొక సేవకులు బ్రదర్.
అవును.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో సేవకులందరికీ వందనాలు చెల్లిస్తున్నానండి. అయితే ఉదయకాల సమయంలో సేవకులందరితో కూడా ఉండడం చాలా సంతోషిస్తున్నాం. చాలా కాలం అయింది సిమియోన్ పాస్టర్ గారు వచ్చేమో, మరి చాలా కాలం అయింది కదా, వస్తే బాగుంటుంది అనేసి ఫోన్ వేయడం జరిగింది. దాని మీద వద్దామనేసి సిద్ధపడాను. తర్వాత వచ్చే ముందు రోజే జ్వరం వచ్చిందనమాట. జ్వరం వస్తే ఎల్లగల్లా ఎల్లైనా అనేసి అనుకొని అనుకున్నానే కానీ ప్రభు కృపను పెట్టి మనందరిలో కూడా ఈ సహవాసం కోసం దేవుడు సహాయం చేస్తున్నాడు. దేనికనేసి అంటే ఇప్పుడు సంసన్ గారు అలాగే ఆనంద్ పాల్ గారిని చూసి చాలా కాలం అయింది. అప్పుడు మేము అందరమని కూడా పిడిగిరాళ్ళ ఆనంద్ పాల్ గారి దగ్గరే మేము సేవకుల మీటింగ్లో కలుసుకున్నామండి. అలాగే ఇప్పుడు కూడా ఇలాగ సేవకుల ఐక్యతలో కూడా ఉండడం నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈ సమయంలో నా పేరు ఎల్ డేవిడ్ రాజు, గాజువాక దగ్గరే తొంగలాము, తొంగలాములో చిన్న సేవ చేసుకుంటున్నానండి, చిన్న సహవాసము. అలాగే మరి తొంభై నాలుగులో మేము అంటే వర్తమానం తెలుసుకున్నాము. ఆ తొంభై నాలుగులోనే కూడా ప్రేమశేఖర్ అనేసి వైజాగ్లో ఉన్నారు, ఆయన దగ్గర బాప్తీసం తీసుకున్నామండి. మరి ఇంతవరకు కూడా వర్తమానంలో కంటిన్యూ చేస్తున్నాం. మరి మా అప్పుడప్పుడు మ్, ఏదన్నా మీటింగ్లు పెట్టాలనేసి అంటే సిమియన్ పాస్టర్ గారు అలాగే సంసన్ పాస్టర్ గారు కూడా వస్తూ ఉంటారు. ఇలాగే ఇంకా మరి సేవకులను పిలిచి మా సంఘాల్లో బలపరుచుకున్నట్టు కొరకు అదేవిధంగా ఈ స- యొక్క ఈ సేవకుల కలయిక అంటే ఈ యొక్క మినిస్ట్రీ మీటింగ్ కూడా పెట్టుకోవాలనేసి మాకు ఎంతో ఆశగా ఉంది. మా మీ అందరినీ కూడా పిలిచి మా స్థలంలో కూడా మీ ఇలాంటి చక్కనటువంటి దేవుని యొక్క కృప ఇలా కూడుకోవడం అంటే జగత్తుకు పునాది వేయబడక మునుపే మనం ఉన్నాం కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుణ్ణి మనం మహింపరుస్తున్నాం. ఈ ఆశ నాకు ఇంకా ఉంది. దైవజనులందరినీ కూడా నేను పిలిస్తే పిలిచి అలాగే నేను పే- అంటే అక్కడ మినిస్ట్రీ మీటింగ్ పెట్టుకుందాం అనుకుంటున్నాను. నా ఆశను తీర్చాలని, అలాగే మా కుటుంబం కొరకు, అలాగే మా యొక్క సంఘం కొరకును కూడా ప్రార్థన చేయమని కోరుచున్నాము. నా యొక్క phone number eight six eight six nine seven double four double three, eight six eight six nine seven double four double three.
Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీకు ఆరోగ్యం ఇచ్చిన దేవునికి మహిమ కలుగును గాక. మంచిది. అందరు కావాలి.
దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు. సమయించిన దైవదాసులు. మరి మాది తెనాలి దగ్గర పెదరావూరండి. నేను అన్యజనంలో నుంచి మరి నా బాధ కోసమే ప్రభుని నమ్ముకొని మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కరోజే దేవుని సన్నిధికి వెళ్ళానండి. రెండో ఆది ఫస్ట్ ఆదివారం ఒక ఆదివారం వెళ్ళాను. రెండో ఆదివారంలో మారు మనసు పొందానండి. ఎందుకంటే నాకు అలా నేను పొందితేనే బాగుంటుందని నా బాధ కోసం ప్రభు అయిన యేసుక్రీస్తు నామం బాప్తిస్మము పొందానండి. నేను పొందింది ఆరు ఇస్రాయేల్ గారు, గుంటూరు, మీకు తెలిసే ఉండొచ్చు. మరి మా సేవకులు అప్పుడు ప్రశాంత్ రాజు, మరి ఆయన దగ్గర నుంచి మరి నేను సేవలో ఉంటున్నాను. మరి ఆయన పోయిన తర్వాత సేవ నేనే ప్రారంభించి మందిరం కూడా కట్టాను. ఆ మందిరం మరి ఆయన నాదన్నాడు, వదిలేసి ఇంటికాడే మందిరం వేసుకొని మరి సాంసేనని మరి వాళ్ళందరినీ కలుపుకొని మరి అయ్యగారు మరి అన్న అన్న మరి అందరినీ కూడా కలుపుకొని మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మంచి సేవలు. నాకేం చదువు లేదు, కానీ దేవుని శక్తిని బట్టి నేను ఎక్కడ కూడా ట్రైనింగ్ చేయలేదండి. దేవుని ఆత్మతోనే మరి దేవుని ప్రార్థిస్తాను. ఆ రోజుకి మరి ఆ రోజు ఆ వాక్యం చెప్పడానికి దేవుడు అలాంటి అధికారం ఇచ్చాడు. మరి అన్ని జనాల నుంచి మా వాళ్ళందరినీ, మా బంధుమిత్రులే, అన్నదమ్ములని, మరి మా మాతల విషయంలో కానీ అందరినీ కూడా రక్ష.